బ్రెయిన్ స్ట్రోక్ తో బాధపడుతున్న మునెమ్మ గారి గృహాన్ని సందర్శించిన టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు KUDA చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్. ఓబులవారిపల్లి మండలంలో సీఎం బలిచపల్లి గ్రామంలో నివసించే ఇంగారాయుడు గారి భార్య మునెమ్మ గారికి ఇటీవల బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన విషయం తెలిసిన వెంటనే రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు KUDA చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి, ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ వారి నివాసానికి స్వయంగా వెళ్లి పరామర్శించారు. సందర్భంగా వారు మునెమ్మకి తక్షణ చికిత్స అందేలా ప్రభుత్వం తరఫున అన్ని విధాల సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. కుటుంబానికి ఆర్థిక, వైద్యపరంగా అవసరమయ్యే సహాయాన్ని అందించేందుకు ప్రభుత్వం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉందని వారు తెలిపారు. ఇలాంటి కోణాల్లో ప్రజలకు అండగా నిలవడమే మా బాధ్యత అని వారు పేర్కొన్నారు. సందర్భంగా ఎన్డీఏ కూటమి నేతలు కూడా మునెమ్మని పరామర్శించారు.